Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి మల్లన్న బోనాలు చేసుకుంటే మేమైతే వెళ్ళాము. మల్లన్న దేవుని బోనాలు ఇప్పుడు సట్టి వారాలు కాబట్టి ఈ సట్టి వారాలలో ఈ మల్లన్న దేవుని బోనాలు పోస్తారు. ఆదివారం అయితే ఈ బోనాలు చేస్తారు. ఈ మల్లన్న దేవునికి రెండు బోనాలు చేస్తారు. ఒక దానిలో పసుపన్నం, ఒక దానిలో బెల్లమన్నం అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, రెండు బోనాలు చేశారు మా పెద్దమ్మ వాళ్ళు. ఈ మల్లన్న దేవుని చూడండి, బంతి పూలతోనే చాలా చాలా అందంగా డెకరేషన్ అయితే చేశారు. ఈ మల్లన్న దేవునికి బంతి పూలు అంటే చాలా ఇష్టం, అందుకే బంతి పూలతోనే అలంకరణ చేస్తారు. ఈ బోనాలు అయితే స్వామివారి దగ్గర పెట్టి 5 ఆకులలో స్వామివారికి నైవేద్యం అయితే పెడతారు. పెట్టిన తర్వాత మంగళహారతి ఇచ్చి తీర్థప్రసాదం అయితే తీసుకున్న తర్వాత వచ్చిన వాళ్ళందరికీ అయితే బోనంలో ఉన్న నైవేద్యం అయితే అందరికీ పెడతారు. ఇదిగో చూడండి, ఇక్కడ అందరికీ పెట్టడానికి మా అక్క అయితే ఆ బోనంలో ఉన్న నైవేద్యాన్ని అయితే తీస్తుంది. ఇక్కడ మా పెద్దనాన్న కొబ్బరికాయలు తీస్తున్నాడు అందరికైతే పెట్టడానికి. మల్లన్న దేవుని బోనాలు ఇలా చేసుకోవడం అయితే చాలా చాలా బాగుంటుంది. మేమైతే ప్రతిసారి వెళ్తాము. ఏమేమి కర్రీస్ చేశారంటే వంకాయ కర్రీ, ఇంకా చిక్కుడుకాయ కర్రీ, ఇంకా సాంబారు, ఇంకా పెరుగు, ఇంకా బెల్లన్నము, అది పసుపు అన్నము, కొత్త చింతకాయల చారు స్వామివారికి చేస్తారు కాబట్టి అలా చేశారు స్వామివారి మందము. వీడియో కొంచెం లైటింగ్ తక్కువ ఉండడం వల్ల క్లారిటీ ఏం రాలేదు. మా పెద్దమ్మ చూడండి, అందరికీ ఆ కుడుక ప్రసాదం అయితే పెడుతుంది. మల్లన్న దేవుని బోనాలు అంటే నాకైతే చాలా చాలా ఇష్టం. మేమైతే మాకైతే మా అమ్మ వాళ్ళకి చిన్నప్పటి నుండి ఉండే ఆ మల్లన్న దేవుని బోనాలు, అందుకే మాకు చిన్నప్పటి నుండి అలవాటు.
మా బావాళ్ళు ఇద్దరు ఈడ కూర్చున్నారు.
ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా వెళ్తాను నేనైతే బోనాలకి.
ఇప్పుడు అరిటాకులో తినుడా అక్క? అరిటాకులో తింటే ఎంత మంచిది, చాలా మంచిది.
అరిటాకుల భోజనం చేస్తే చాలా మంచిదని మా అక్క అయితే అరిటాకులు అయితే తీసుకొని వచ్చింది. అందరం అందులోనే భోజనం చేసాము.
నువ్వు ఎంత దాచుకున్నా అత్తావు.
అంకులేరా? అంకులే.
అవు, మీ టీచర్ వచ్చింది నిజానే.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.